మహిళలపై అత్యాచారాల ఆగడాలు రోజు రోజుకి అధికమవుతున్నాయి. నమ్మకం అనే పవిత్ర బంధాన్ని ఇష్టం వచ్చినట్లు ఛేదించేస్తున్న కామాంధులు ఇప్పుడు hyderabad లో మరో దారుణానికి తెరతీశారు. జార్ఖండ్కి చెందిన ఇరవై ఏళ్ల యువతి ఓ చదువురాలు. బయోమెడికల్లో చివరి సంవత్సరం చదువుతున్న ఆమె ఇంటర్న్షిప్ కోసమే hyderabad వచ్చిందంతే. కానీ ఈ స్నేహయాత్ర ఆమె జీవితాన్ని కుంగదీసింది. అజయ్, హరి ఇదే యువతికి చిరకాల స్నేహితులు. ఇదే నమ్మకాన్ని ఆయుధంగా మార్చిన వీరు బాచుపల్లిలోని తమ అద్దె గదికి పిలిపించి మొదట మద్యం తాగించి అనంతరం అర్ధరాత్రి అత్యంత క్రూరంగా అత్యాచారం చేశారు. ఆ యువతి ఎంత భయాందోళనకు లోనైందో వర్ణించలేం. గట్టిగా కేకలు వేయటంతో స్థానికులు చొరవ తీసుకుని నిందితులను పట్టుకుని పోలీసులకు అప్పగించారు. వారిని తొలుత స్థానికంగా దేహశుద్ధి చేసి అనంతరం పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు. బాధితురాలి ఫిర్యాదుతో బాచుపల్లి పోలీసులు వెంటనే కేసు నమోదు చేసి నిందితులను కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు. ఇది కేవలం ఒక ఘటన కాదు, సామాజికంగా మనం ఎదుర్కొంటున్న మానసిక వ్యాధికి పరాకాష్ట. నమ్మిన వాళ్లే మోసం చేస్తే మహిళల భద్రత ఏ స్థాయిలో ఉందో ఆలోచించాల్సిన సమయం ఇది.